జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, సందేహ నివారణకు సంబంధించి ఈరోజు ఒక అద్భుతమైన ప్రశ్నకు సమాధానం ఇస్తాను. ఆ ప్రశ్నను పంపినటువంటి వ్యక్తి HANUMESH. ఆ ప్రశ్న ఏమిటంటే, గురూజీ అసలు సంస్కారం అంటే ఏమిటి? సంస్కారాలు ఎలా ఏర్పడతాయి? ఆ సంస్కారాలను కరిగించుకోవటం ఎట్లా? ఉత్తమ సంస్కారాలను పెంపొందించుకోవటం ఎట్లా? ఆత్మస్థితికి చేరటం ఎట్లా? అందుకు సరైనటువంటి శాస్త్రయుక్తమైనటువంటి మార్గం ఏమిటి అనే దాని గురించి నన్ను ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నను అడిగినటువంటి వ్యక్తిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఇప్పుడు సంస్కారాల గురించి సమూలంగా శాస్త్రయుక్తంగా తెలుసుకుందాం. మానవ జీవితం కర్మల మూటతో మొదలవుతుంది. ఆ కర్మల్ని సంచిత కర్మలు అంటారు. ఆ కర్మలే సంస్కారాలు, కర్మలే సంస్కారాలు. ఈ సంస్కారాలు మనిషికి ఎక్కడి నుంచి వస్తున్నాయి? రెండు అర్ధబీజాల కలయికతో పరిపూర్ణమైనటువంటి విత్తనం ఏర్పడి ఆ విత్తనంలో ఈ సంస్కారాలు భద్రపరచబడి ఉంటాయి. ఈ అర్ధబీజాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తల్లి ద్వారా ఒక అర్ధబీజం వస్తుంది, తండ్రి ద్వారా మరొక అర్ధబీజం వస్తుంది. రెండు అర్ధబీజాలు కలిసిపోతాయి, పరిపూర్ణమైనటువంటి బీజం ఏర్పడుతుంది. ఆ పరిపూర్ణమైనటువంటి బీజంలోనే తల్లిదండ్రి ఇద్దరు అందించినటువంటి సంస్కారాల మూట ఉంటుంది, సంచి ఉంటుంది. అందుకే వాటిని సంచిత కర్మలు అన్నారు. ఒక విషయాన్ని గురించి కొంచెం ఆలోచించండి. చెట్టును బట్టి విత్తనం కదా, విత్తనాన్ని బట్టి మొక్క కదా. చెట్టు బలహీనంగా ఉంటే ఉత్పత్తి అయ్యేటటువంటి ఫలాలు బలహీనంగా ఉంటాయి, ఆ ఫలాల్లో ఉన్నటువంటి విత్తనాలు కూడా బలహీనంగా ఉంటాయి కదా. కాబట్టి తల్లిదండ్రి ఇద్దరు కూడా ఉన్నతమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి, సంస్కారవంతమైనటువంటి, నైతిక విలువలతో కూడినటువంటి, గొప్ప వ్యక్తి లక్షణాలతో కూడినటువంటి సంస్కారాలతో జీవితాన్ని కొనసాగించారనుకోండి, వాళ్ళు విడుదల చేసేటటువంటి బీజాలు ఆరోగ్యంగా పటిష్టంగా ఉంటాయి. ఆ బీజాల యొక్క కలయికతో ఏర్పడినటువంటి విత్తనం ఉందే, అది కూడా అదే తరహాలో ఉంటుంది కదా. వాటిని ఏమంటారంటే ఉత్తమ సంస్కారాలు అంటారు. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సంచిత కర్మలంటే తల్లిదండ్రి మనకిచ్చినటువంటి సంస్కారాల మూట. అందులో ఉత్తమ సంస్కారాలు ఉంటాయి, చెడు సంస్కారాలు ఉంటాయి. ఈ సంచిత కర్మల మూట ప్రాథమికంగా బీజాల రూపంలో ఉంటుంది, చైతన్య రహితంగా ఉంటుంది. తల్లి గర్భంలో బిడ్డ 9 నెలలు పెరిగిన తర్వాత ప్రసవ వేదంతో బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు తల్లికి బిడ్డకి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంచివేస్తారు. బిడ్డ స్వతంత్రంగా జీవితాన్ని ప్రారంభించడం మొదలవుతుంది. శ్వాస మొదలవుతుంది. బిడ్డ స్వతంత్రంగా జీవించడం ప్రారంభిస్తాడు. అయితే ఆ బిడ్డలో ఏమున్నాయి? సంచిత కర్మలు ఉన్నాయి కదా. సంచిత కర్మలకు అనుగుణంగా ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు కర్మలు చేస్తూ ఉంటాడు. ఆ కర్మలు చేయటం ద్వారా అదనంగా మరికొన్ని కర్మలు చేరతాయి. ముందు సంచిత కర్మలు, తర్వాత ప్రారబ్ధ కర్మలు. ఈ సంచిత ప్రారబ్ధ కర్మలలో ఏవైతే పరిణతి చెంది పక్వానికి వచ్చి మనిషిని కర్మలకు రెచ్చగొడుతుంటాయో వాటిని ఆగామి కర్మలు అంటారు. సంచిత కర్మలు హెరిడిటరీ టెండెన్సీస్, ప్రారబ్ధ కర్మలు ఎక్వైర్డ్ టెండెన్సీస్, ఆగామి కర్మలు మెచ్యూర్డ్ టెండెన్సీస్. ఇప్పుడిక అసలు విషయానికి వద్దాం. ఒక వ్యక్తి ఉత్తమ సంస్కారాలతో జీవితాన్ని ప్రారంభించాడు. ఆ ఉత్తమ సంస్కారాలు తల్లిదండ్రుల ద్వారా సంక్రమించాయి. ఆ వ్యక్తి తర్వాత జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు అనుకోండి, అదనంగా కర్మలు చేరతాయి. ఉత్తమ సంస్కారాలతో జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉంటాడు. ఆ ఆలోచనకు అనుగుణంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆలోచనకు అనుగుణంగా కర్మలు చేస్తూ ఉంటాడు. ఆ కర్మలకు అనుగుణంగా కర్మఫలం సంక్రమిస్తుంది.
అంటే మన అంతరంగ సంస్కారాల స్వభావాన్ని బట్టి జీవితం కొనసాగుతుంది. మీకు ఒక మాట చెప్తున్నాను, భగవంతుడికి మానవ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు. మనకి సంస్కారాలు ఇచ్చింది భగవంతుడు కాదు, తల్లిదండ్రులు. వాళ్ళు ఉత్తమ సంస్కారాలను ఇచ్చారనుకోండి, జీవితం ఉన్నతంగా ఉంటుంది. చెడు సంస్కారాలను ఇస్తే జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఒకసారి మళ్ళా జాగ్రత్తగా ఆలోచించండి. ఉత్తమ సంస్కారాలతో జీవితం ప్రారంభమైతే ఉన్నతమైనటువంటి ఆలోచనలు వస్తాయి, అదే తరహా జీవన విధానం ఉంటుంది. అదే తల్లిదండ్రి అనారోగ్యంగా ఉండి, అశాంతిగా ఉండి, అసంతృప్తిగా ఉండి, కీచులాటలతో, గొడవలతో, కొట్లాటలతో, పేచీలతో, పంచాయతీలతో సంసార జీవితాన్ని కొనసాగించారనుకోండి, విడుదల చేసే విత్తనాలు ఎలా ఉంటాయి? ఆ విత్తనాల ద్వారా పుట్టేటటువంటి బిడ్డలు ఎలా ఉంటారు? ఆలోచించండి. చెట్టును బట్టి మొక్క అంటున్నాం, మొక్కను బట్టే ఫలం అంటున్నాం కదా. ఎప్పుడైతే మొక్క బలహీనంగా ఉంటుందో అందించబడేటటువంటి ఫలం కూడా అదే తరహాలో ఉంటుంది కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఉత్తమ సంస్కారాలతో జీవితం ప్రారంభమైంది, అదే తరహాలో జీవితం కొనసాగుతుంది. మరికొందరికి చెడు సంస్కారాలతో జీవితం ప్రారంభమవుతుంది, అదే తరహాలో కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? కడు దుర్భరంగా ఉన్నాయి కదా. భూమండలం అంతా వాసన బీజాలతో నిండిపోయింది కదా. అందరూ కూడా శారీరక అవసరాల కోసం, భౌతిక అవసరాల కోసం పరుగులు పెడుతున్నారు కదా. భూమండలం అంతా కలుషితంగా తయారైంది కదా. ఏ వ్యక్తి అయినా చెడు సంస్కారాలతో జీవితాన్ని ప్రారంభించాడు అనుకోండి, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, చెడు మాటలు మాట్లాడతాడు, చెడు కర్మలు చేస్తాడు, చెడు కర్మ ఫలం సంక్రమిస్తుంది. ఆ చెడు కర్మ ఫలం మరొక చెడు కర్మకు బీజం అవుతుంది కదా.
కాబట్టి చెడు సంస్కారాలతో జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి చెడు వైపుకు ఆకర్షింపబడి ఆ చెడు సంస్కారాల మోతాదుని ఇంకా పెంచుకుంటాడు కదా. అటువంటి వ్యక్తి ఆత్మస్థితికి వెళ్ళటం సాధ్యం కాదు కదా. సరే, ఉత్తమ సంస్కారాలతో జీవితం ప్రారంభమైంది, కానీ సామాజిక పరిస్థితులు కడు దుర్భరంగా ఉన్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి కలుషితం అంతరంగంలోకి ప్రవేశించి ఉత్తమ సంస్కారాలను కూడా చెడు సంస్కారాలుగా మార్చే అవకాశం ఉంటుంది కదా. మన అంతరంగ సంస్కారాలను బట్టి జీవితం కొనసాగుతున్నప్పటికీ సామాజిక పరిస్థితుల ప్రభావం కూడా మన అంతరంగం మీద ఉంటుంది కదా. సమాజం ఎలా ఉంది? కలుషితంగా ఉంది కదా, అస్తవ్యస్తంగా ఉంది కదా, అయోమయంగా ఉంది కదా, గందరగోళంగా ఉంది కదా. ఇటువంటి స్థితిలో చెడు సంస్కారాల మోతాదు ఇంకా పెరుగుతుంది కదా. చెడు సంస్కారాల మోతాదు ఒకవైపు పెరుగుతూ ఉంటుంది, ఉత్తమ సంస్కారాల మోతాదు మరొక వైపు తగ్గుతూ ఉంటుంది కదా. అప్పుడు మనిషి ఎలా ఉంటాడు? ఆలోచించండి. మనిషి చెడు వైపుకు ఆకర్షింపబడతాడు, కలుషితమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తాడు, శారీరక రుగ్మతలు ఉంటాయి, జీవితంలో సమస్యలు ఉంటాయి, మానసికంగా ఒత్తిడి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించే అవకాశం ఏర్పడుతుంది కదా. కాబట్టి ఉత్తమ సంస్కారాలతో జీవితాన్ని ప్రారంభించినప్పటికీ సమాజ ప్రభావం వల్ల ఆ ఉత్తమ సంస్కారాలు చెడు సంస్కారాలుగా రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది కదా. చెడు సంస్కారాలతో జీవితం ప్రారంభమైందనుకోండి, మనిషి సామాజిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ఆ చెడు సంస్కారాల మోతాదుని ఇంకా పెంచుకుంటాడు కదా. కాబట్టి దీనికి పరిష్కారం ఏమిటి? దానికి నేను మీకు చక్కటి మార్గదర్శకం చూపిస్తాను. ఒకటి, కర్మలను కర్మలతోటే కరిగించి వెయ్యాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి. కర్మలను కర్మల ద్వారా కరిగించుకోవాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి. జ్ఞానాన్ని జ్ఞానం ద్వారా కరిగించుకోవాలి.
అజ్ఞానం అనే అంధకారంలో జీవితం కొనసాగుతున్నప్పుడు జ్ఞానజ్యోతిని వెలిగిస్తే ఎలా ఉంటుంది? జ్ఞానజ్యోతిని వెలిగించేటట్లయితే అజ్ఞానం అనే అంధకారం పోతుంది కదా. కాబట్టి మరలా చూడండి, కర్మలను కర్మల ద్వారా కరిగించి వెయ్యాలి, జ్ఞానాన్ని జ్ఞానం ద్వారా దగ్ధం గావించాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. దానికి సాంకేతిక పరమైనటువంటి మార్గాన్ని అనుసరించాలి. చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది, మంచి ప్రభావం తక్కువగా ఉంటుంది. చెడు నుంచి బయటపడాలి, మంచిని పెంపొందించుకోవాలి. ప్రాథమికంగా ఉత్తమ సంస్కారాలను పెంపొందించుకోగలిగితే ఆ తర్వాత ఏమవుతుంది? ఆ ఉత్తమ సంస్కారాలు తొందరగా కరిగిపోయి మనిషి ఆత్మస్థితికి చేరే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి మానవ జీవిత పరమార్థం ఏమిటంటే కర్మలను సమూలంగా కరిగించుకోవాలి, అంతరంగాన్ని సమూలంగా ఖాళీ చేయాలి. అంతరంగం సమూలంగా ఖాళీ అయిందనుకోండి, అది ఆత్మస్థితే కదా, అది ఆత్మస్థితే కదా. అందుకు మనకేం కావాలి? ఒక పాశుపతాస్త్రం కావాలి. అదేమిటి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. భగవద్గీతలో ఒక చిన్న సూక్తి ఉంది, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, అజ్ఞానం అనే అంధకారాన్ని ఆత్మజ్ఞానం అనే జ్యోతితో ఛేదించాలి అంటారు. ఇక్కడ ఆత్మజ్ఞానం కాదు, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం కావాలి. ఆ సూక్తిని మనం మారుద్దాం. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. కర్మల మొత్తాన్ని కూడా పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అనేటటువంటి అగ్నిలో దగ్ధం చేయాలట. ఎప్పుడైతే భౌతిక ప్రపంచం అంతా మాయా అనేటటువంటి భావన కలిగిందో ఆ భౌతిక ప్రపంచం పట్ల మనకు ఆకర్షణ ఉండదు. అంతరంగ సంస్కారాలను బట్టి జీవితం కొనసాగుతున్నప్పటికీ సద్గురు మార్గదర్శకతతోటి పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని ఆలంబనగా చేసుకొని విచక్షణతోటి జాగ్రత్తగా విశ్లేషించుకోగలిగితే మనిషి అంతరంగాన్ని సమూలంగా శుద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. సత్యాన్ని స్వీకరించాలి, అసత్యాన్ని వదిలేయాలి. శాశ్వతాన్ని స్వీకరించాలి, అశాశ్వతాన్ని వదిలేయాలి. కనిపించే భౌతిక ప్రపంచం మొత్తం వాస్తవమా, మాయకు ప్రతిరూపమా? అది వాస్తవం కాదు, మాయకు ప్రతిరూపం. ఎప్పుడైతే భౌతిక ప్రపంచం అంత మాయా అనేటటువంటి విషయం అవగాహన అవుతుందో దాని పట్ల మనకు ఆసక్తి ఉండదు కదా. చెల్లేటటువంటి నోటును మనం తీసుకుంటాం కానీ నకిలీ నోటును తీసుకోం కదా. నకిలీ నోటు చెల్లదు కదా. కనిపించే స్థూల జగత్తు మొత్తం నిరంతరం మార్పులు చెందుతుంది కదా. మార్పులు చెందేది ఏదైనా సరే సత్యం కాదు కదా. కాబట్టి సత్యం కాదు అని తెలుసుకున్నాం అనుకోండి, అది మాయా అని అవగాహన కలిగిందనుకోండి, మనం దాన్ని స్వీకరించం కదా. అయితే కీలకమైన అంశం ఏంటంటే, ఈ చరాచర జగత్తు దేని నుండి ఆవిర్భవించింది? భగవంతుడి నుండి కదా. భగవంతుడి నుండి చరాచర జగత్తు ఆవిర్భవించినప్పుడు మరలా తిరిగి ఆ భగవంతుడిలోనే ఐక్యం చెందుతున్నప్పుడు కనిపించే భౌతిక జగత్తు కూడా భగవంతుడే కదా. మట్టి నుండి కుండలు వచ్చాయి. కుండలకు ఆకారం ఉంది, కాల పరిమితి ఉంది, దాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. కాబట్టి మనం దాన్ని ఉపయోగిస్తున్నాం కదా. కానీ ఆ కుండ ఏనాడైనా పగిలిపోతుంది కదా. పగిలిపోతే మరలా తిరిగి మట్టిలో కలిసిపోతుంది కదా. ఈ భౌతిక జగత్తు మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి నుండి ఆవిర్భవించింది. అంతిమంగా ఏమవుతుంది? భగవంతుడిలోనే కలిసిపోతుంది. భగవంతుడి నుండి ఆవిర్భవించి భగవంతుడిలో కలిసిపోతున్నప్పుడు భగవంతుడు శాశ్వతం, భౌతిక జగత్తు మాత్రం తాత్కాలికం కదా, మాయకు ప్రతిరూపం కదా. మారేది ఏది శాశ్వతం కాదు కదా. నిరంతరం కొనసాగేదే శాశ్వతం కదా. మనం మాయలో ఉన్నప్పుడే బాధలు పడతాం. మాయ నుంచి బయటపడి సత్య దర్శనం అయిందనుకోండి, బాధలకు, సమస్యలకు, రుగ్మతలకు అవకాశమే లేదు కదా.
కాబట్టి ముందు చెడు సంస్కారాల మాలిన్యాన్ని తొలగించుకోవాలి, ఉత్తమ సంస్కారాల బంధాన్ని తొలగించుకోవాలి. కలుపు మొక్కలు పోవాలి, పంట కూడా పోవాలి. ఇప్పుడు క్షేత్రం ఏమవుతుంది? సమూలంగా శుద్ధి అవుతుంది కదా. క్షేత్రం సమూలంగా శుద్ధి అయిందనుకోండి, అది ఆత్మస్థితే కదా. ఆత్మస్థితిలో జీవిస్తున్నప్పుడు, సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తున్నప్పుడు ఇక జీవితం సద్వినియోగపడ్డట్టే కదా, సార్థకమైనట్లే కదా. ఒకసారి ఆలోచించండి. ప్రస్తుతం ప్రపంచం మొత్తం ఎటు పరిగెత్తుతుందంటే మాయ వైపుకు ఆకర్షింపబడుతుంది. ప్రకృతికి విరుద్ధమైనటువంటి జీవన విధానం కొనసాగుతుంది. అందరూ ప్రకృతికి దూరం అయ్యారు. ప్రకృతిని చిన్నాభిన్నం చేస్తున్నారు. ప్రకృతి వనరులను విచ్చలవిడిగా దుర్వినియోగపరుస్తున్నారు. సామాజిక పరిస్థితులు కడు దుర్భరంగా ఉన్నాయి. ఇటువంటి స్థితిలో మనకి SASTREEYATA, సాంకేతికత రెండు అవసరమే. మానవులంతా SCIENCE, సాంకేతిక పరిజ్ఞానంలో దూసుకుపోతున్నారు కాబట్టి మనం కూడా అనుసరించేటటువంటి విధానం SCIENCE, సాంకేతిక పరంగా ఉండాలి. అప్పుడే సత్ఫలితం వస్తుంది. నేను ఇటువంటి విధానాన్ని అనుసరించాను, ఫలితాన్ని పొందాను, అందుకే ప్రపంచానికి అందించేటటువంటి బాధ్యతను స్వీకరించాను. అంతరంగం ఖాళీ కావటం అనేది చెప్పినంత సులభం కాదు, కానీ అసాధ్యం మాత్రం కాదు కదా. ఎప్పుడైతే సంస్కారాల స్వభావం కరుగుతూ ఉంటుందో, తొలగిపోతూ ఉంటుందో, మారుతూ ఉంటుందో, మనం ప్రపంచాన్ని చూసే కోణం మారిపోద్ది, ప్రపంచం మనల్ని చూసే కోణం మారిపోతుంది. అంతరంగం మారుతూ ఉంటే భౌతిక ప్రపంచం కూడా మారుతుంది. అంతరంగం ఎప్పుడైతే కలుషితంగా ఉంటుందో భౌతిక ప్రపంచం కూడా కలుషితంగా కనిపిస్తుంది. మనం భౌతిక ప్రపంచాన్ని మార్చడం కాదు, అంతరంగాన్ని మార్చుకోవాలి. మన అంతరంగమే అంతటా ప్రతిబింబిస్తుంది. మనల్ని మన సంస్కారాలు నడిపిస్తున్నాయి తప్ప భగవంతుడు కానే కాదు. ఎప్పుడైతే బాహ్యముఖ ప్రయాణంలో ఉంటామో సంస్కారాల మోతాదు ఇంకా పెరుగుతూ ఉంటుంది. సద్గురువు యొక్క మార్గదర్శకతోటి పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానంతో దాని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని అంతర్ముఖం అయ్యేటట్లయితే అంతరంగం సమూలంగా శుద్ధి అవుతుంది, ఖాళీ అవుతుంది. కాబట్టి బిడ్డలారా, జంతువునాం నరజన్మ దుర్లభం అంటున్నారు కదా. ఈ మానవ జన్మ లభించడం పూర్వజన్మ సుకృతం అంటున్నారు కదా. మానవుడు భూమండలంలో ఉన్నటువంటి సమస్త ప్రాణికోటిలోకెల్లా అన్ని విధాల ఉన్నతమైన వాడు అంటున్నాం కదా. మరి మానవుడి ద్వారానే ప్రపంచం అంతా అల్లకల్లోలంగా, అయోమయంగా, గందరగోళంగా, భయంకరంగా తయారైంది కదా. దానికి మూల కారణం ఏంటి? విచక్షణను కోల్పోవటమే. ఎలా జీవించాలో అలా జీవించాలి, ఎలా ఉండాలో అలా ఉండాలి, ఏమి తినాలో అది తినాలి. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి మనల్ని కాపాడుకుంటుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి మనల్ని తప్పనిసరిగా శిక్షిస్తుంది. ఇవాళ మానవుడు కృత్రిమమైనటువంటి మేధస్సు ద్వారా ప్రకృతిని చిన్నాభిన్నం చేస్తున్నాడు. ప్రకృతి నుండే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మాయా అని తెలిసిందనుకోండి, ప్రకృతిని పరమాత్మగా భావిస్తాం. ఎప్పుడైతే అదంతా వాస్తవమని భ్రమిస్తామో, ప్రకృతికి వెలకట్టి దాన్ని కొనుక్కుంటూ అమ్ముకుంటూ విలాసవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడతాం. ఇప్పుడు జరిగినా జరుగుతున్న పొరపాటు అదే. అందుకే ప్రపంచ పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పాయి. ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో మనం ఆధ్యాత్మికతను ఆలంబనగా చేసుకొని కర్మల గురించి, సంస్కారాల గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని అనుభవంలోకి పొందగలిగితే జీవితం తప్పనిసరిగా పరిపూర్ణమవుతుంది, సద్వినియోగపడుతుంది, సార్థకమవుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.